నిరసన నాలుగు రజ్జువు సర్పభ్రమగా జరపడివడలు తెగగని లజ్జ రజ్జువు సర్పముగాదని మధ్యవ్వరు భ్రాంతి గలుగ మోరా రజ్జువు కాయి మిథ్యా కాజపురా మధ్యపాముగా దోచే ముజ్జగల మధ్య పాముగా దోచే ముజ్జగముల మిథ్యాను చూబల్క రాజ్జువా తెలిపోము రజ్జు ఎప్పుడు సర్పభ్రాంతికి జజ్జరిల్లదు మిథ్య జగమని మధ్య విడువరు రజ్జునను నేననిటి జ్ఞానము మిథ్య మధ్యవరికి దోచెను తొలగా చెప్పుమోరా రజ్జువు కాయి మిజ కాజపురా జై గురు రజ్జువు సర్పభ్రముగా పడలే చివడలు తెగని లజ్జై రజ్జువు సర్పము కాదని మధ్యఅవ్వరు భ్రాంతి గలుగా తొలగ చెప్పుమోరా రజ్జువు కాయే మిజ్జ కాజపురా మధ్య పాముగా దోచే ముజ్జగములన్నీయో రజ్జు చూబల్గా రజ్జువాల్పోము రజ్జు వెప్పుడు సర్పభ్రాంతికి జజ్జరెల్లదు జగమని మధ్య విడువరు రజ్జునను నేననిటి జ్ఞానము మిజ్జ మధ్య వరికి దోచను తొలగా రజ్జువు కాయే మిజ్జ కాజపురా జై నిజ గురుభ్యో నమ శ్రీ కోరాకుల దుర్గానంద సరస్వతి పంచదశ్రీ స్వాముల వారి చేతమైన మహాద్వైత కేశరి మిత్రకందార్థముల ఎందు సంవితి దర్శన ప్రకరణంలో ఈరోజు మనం నాలుగవ మిత్రకందార్థం నాయన శిష్య తాడు పాము విషయం చెప్పాను ఈ పాము అనబడేటువంటిదే నేను ఇదే తోపింపబడినటువంటి మిథ్య అని తెలియజేశాను ఇంకా చెప్తాను అదే విషయాన్ని గురించి రజ్జువు సర్పభ్రమగా జజ్జరపడి లేచి వడలు తెగని లజ్జ సర్ రజ్జువు సర్పముగాదని రజ్జువు సర్పభ్రమగా రజ్జువు అనేది ఎప్పుడు ఉన్నది అయితే ఎప్పుడూ ఉన్న దానిలో మార్పు చెందనటువంటి దానిలో ఏ చలనము లేనటువంటి చలన రాహిత్యంలో చలనంతో కూడినటువంటి ఈ సర్పం ఎలా తోచింది అంటే భ్రమగా తోచింది భ్రాంతిగా తోచింది దాన్ని చూసి జజ్జర జజ్జర పడి అంటే పొరపడి పొరపాటు అటమట అటమటపడి అలా పొరపాటు పడ్డావు ఎందుకని పొరపాటు అయినటువంటి నాతో పొరపాటు పడ్డావు నేనే పొరపాటు పాము నేనే లేచి వడలు తెగని లేచి వడలు తెగని అంటే ఏ వడలు వడలు అంటే ఏంటి దేహం ఈ దేహాన్ని చూస్తున్నావు ఈ చూసేటువంటిది పాము అనేటువంటి భ్రాంతికి భీతి నొందుతూ ఉన్నది తెగగని లజ్జ లజ్జ అంటే ఏంది ఇక్కడ సిగ్గు అని కాదు ఇక్కడ లజ్జ అంటే చూడరాని దానిని లేని దానిని యదార్థం అనుకోవటమే లజ్జ లజ్జ రజ్జువు సర్పముగాదని ఇది ఎలా తెలుస్తుంది ఈ లజ్జ ఎలా తొలగుతుంది గురుదేవుని ద్వారా తొలగుతుంది రజ్జువు సర్పముగాదని ఏ కాలమందున కాదు త్రాడు ఏ కాలమందున సర్పం కాదు పరిపూర్ణము ఏ కాలమందున ఎరుక కాదు పరిపూర్ణము మార్పు చందనిది ఎరుక దానిలో లేకనే తోచి అనేక మార్పులు చెందుతూ ఏదైతే ఉన్నదో దృశ్యముగా ఏదైతే నీకు కానవస్తు ఉన్నదో అదృశ్యమైన దానిలో అది ఇక్కడ భ్రాంతి మధ్యవ్వరు భ్రాంతి గలుగా త్వనగా జిప్పుమురా రజ్జువు సర్పము కాదని మధ్యవ్వరు అది సర్పము కాదు అని ఎవరికి తెలుసు నిజ గురువులకు తెలుసు మధ్యవరు భ్రాంతి కలుగా చెప్పుమురా అంటే ఈ ఇది సర్పమని అది రజ్జువని లేక గుర్తిరికే నేనని ఇది ఎవరికి కలుగుతూ ఉంది ఇది నాకే కలుగుతూ ఉన్నది రజ్జువు కా చెప్పురా రజ్జు కలుగుతూ ఉన్నదా ఈ భ్రాంతి కలగదు దేని కలుగుతూ ఉన్నది ఈ లేఖనే ఉన్నట్లుగా తోచేటువంటి మిథ్య అనేటువంటి నాకే కలుగుతూ ఉన్నది నేనే భ్రాంతి స్వరూపం కాబట్టి ఈ మిథ్య అనేది మిథ్య అయిన నాకే కలుగుతూ ఉన్నది ఏమని మిథ్య అయినది వేరే అని నేనైనది యదార్థమని ఇది అనుకుంటూ ఉన్నదేది ఇది తల పోస్తూ ఉన్నదేది నేనే నేనబడేటువంటి మూలము లేని గుర్తుకే జరుగుతూ ఉన్నాయి జాగరూకతతో విని శిష్య మధ్య పాముగా తోచే రజ్జు రజ్జువాల్పుము మధ్యలో పాముగా తోచింది నాయన రజ్జు ఎప్పుడూ ఉన్నది ఆ రజ్జువులో లేకనే తోచినటువంటిదే ఈ సర్పము అనేటువంటి భ్రాంతి నేననే భ్రాంతి దానిలోనే కలుగుతూ ఉన్నాయి ముజ్జగములు ఈ సృష్టి స్థితి లయములు దానిలోనే జరుగుతూ ఉన్నాయి దానిలోనే కలుగుతూ ఉన్నాయి దానిలోనే వెలుగుతూ ఉన్నాయి దానిలోనే మలుగుతూ ఉన్నాయి వేరే దానిలో కాదు కలిగేది అదే వెలుగుతున్నది అదే మలుగుతున్నది అదే వేరే కాదు శిష్య దీనికి కారణం ఎవ్వరూ లేరు నేనే కారణం మిథ్య ఎలుచూ బకా రజ్జువా తెలుపుము మిథ్య అంటూ పలుకుతూ ఉన్నది రజ్జువా కాదు కదా అది పరిపూర్ణమని పలుకుతూ ఉన్నది అదే ఏది నేననే మిథ్య మిథ్యాని పలుకుతూ ఉన్నది అదే ముజ్జగములుగా వర్తిల్లుతూ ఉన్నది అదే ఏ లేని శిష్య నా విషయం నాకు సోడసిగా నా విచారణ నాకు తెలిసినట్లయితే పరిపూర్ణములు విచారణ లేదు శిష్య ఇదంతా నా ముచ్చట ఈ సంయుత నిరసన అనేది మనకు దుర్గానంద పంచదర్శి స్వాముల వారు నా ముచ్చట నాకు తెలియజేస్తూ ఉన్నారు రజ్జు రజ్జు ఎప్పుడు సర్పభ్రాంతికి దజ్జరెల్లదు మిధ్య జగమని మధ్య విడువదు మధ్య విడువరు రజ్జు నను నేనన్నటి జ్ఞానము మిథ్య మధ్య ఎవ్వరికి దోచే రజ్జు ఎప్పుడు కూడా సర్పభ్రాంతికి దజ్జరెల్లదు చెప్పాను కదా పొరపడదు ఎందుకని ఎరిగే లక్షణం దానికి లేదు అది కదలనిది అరగనది పెరగనది విరుగనది తరగనది మరగనది మారనిది అది గురు గూడమది అది దజరదు అది పొరపడదు ఏమని పొరపడదు ఈ జగమని కానీ అది మిథ్యని కానీ అలాంటి పొరపాట్లు దానికి లేవు దేనికి లేవు రజ్జువుకు లేవు దానిలో తోచిన తోచినటువంటి నేననే భ్రాంతికి ఉన్నాయి నేననే సర్పానికి ఉన్నాయి మధ్య విడువరు రజ్జునను నేనెనటి జ్ఞానము మిద్య మధ్య ఎవ్వరికి దోచే ఈ రజ్జువు అనేటువంటి నేననే జ్ఞానం ఎక్కడ తోచింది ఇది మధ్యలోనే తోచింది ఎలా తోచింది జిగా తోచింది దేనికి తోచింది నాకే తోచింది తోచింది ఏది నేనే ఈ ముజ్జగములుగా ఉన్నది ఎవరు నేనే ఈ నేననే గుర్తిరికే జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ ఇరవై ఐదవది ఏదైతే ఉన్నదో లేక ఆ దశముడు ఎవరైతే ఉన్నాడో వాడికే తోస్తూ ఉన్నది వాడే అన్ని రూపులు సంతరించుకుంటూ ఉన్నాడు అంతేకాని మధ్య ఎవరికే తోచింది మధ్య తోచింది మిజ్యకే తోచింది అనేటువంటి సంయుక్త నిరసన తీర్పు గావించారు తర్వాత మిత్రార్థం రేపు ముద్రించుకున్నాం జై గురుదేవా